హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. నిన్న మనము ఆ, మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని చూసే ఉంటాం. ఎలా ఉందనేది చాలా మందికి బాగా నచ్చింది. బ్రహ్మాండంగా గెలిచారండి, సూపర్గా గెలిచారు. అలాగే కప్పు కూడా మన వాళ్ళు తీసుకోలేదన్నమాట. అలాగే షేక్ హ్యాండ్స్ కూడా చేయలేదు. ఒక సూపర్, ఇది ఒక భయంకరమైన మార్పు అనమాట. ఇండియా పాకిస్తాన్ మీద ఇండియా గెలవాలనేదే ఒక టార్గెట్, అంతేగాని వీళ్ళ కప్పులు గిప్పులు వాళ్ళకి ఏం అవసరం లేదండి. సూపర్గా గెలిచారు. మూడు మ్యాచ్లు ఆడితే మూడు మ్యాచ్లు గెలిచారు. యాక్చువల్గా ఫస్ట్ త్రీ వికెట్స్ పోయినప్పుడు అందరూ కొద్దిగా డల్ అయితే అయ్యారు, కానీ తర్వాత ఎటువంటి ఛాన్స్ వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. ఈ రెండు పార్ట్నర్షిప్లు, అలాగే మనకు సంజు శాంసన్ విత్ తిలక్ వర్మ, తిలక్ వర్మ విత్ శివం దుబే, వీళ్ళిద్దరూ చాలా సూపర్గా. అదే లాస్ట్ బాల్ కూడా మీరు ఆలోచిస్తే లాస్ట్ బాల్ లాస్ట్ కొట్టాల్సిన రన్స్ కూడా మనకు రింకు సింగ్ వచ్చి ఒక్క బాల్, ఈ మొత్తం సిరీస్లోనే ఒకే మ్యాచ్ ఆడాడు, ఒకే బాల్ ఆడాడు. ఆ ఒక్క బాల్ కూడా విన్నింగ్ షాట్తో ఫోర్ రన్స్తో క్లోజ్ చేశాడు అనమాట. సూపర్ మ్యాచ్ అండి, చాలా సూపర్గా ఆడాడు. ఇంతకు ముందు మనకు షోయబ్ అఖ్తర్ ఈ మ్యాచ్ జరిగే దానికి ముందు అతను ఏం చెప్పాడంటే, ఆ, అభిషేక్ శర్మని అవుట్ చేసినామంటే మ్యాచ్ మనకు మన చేతుల్లో వచ్చేసినట్టే. అతన్ని సిక్స్ ఓవర్స్ లోపల మనము కట్టడి చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఈ మ్యాచ్ మనం గెలుస్తాము. అలాగే సిక్స్ ఓవర్స్ లోపల స్కోర్ తక్కువ కనుక వాళ్ళు చేయగలిగితే కనుక మనం ఖచ్చితంగా గెలిచినట్టే అని చెప్పి చెప్పారు. మీరు షోయబ్ అఖ్తర్, నీకు చెప్తున్నాను, ఇట్లాంటి అభిషేక్ శర్మలు మన ఇండియన్ టీంలో చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి నువ్వేం దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. అభిషేక్ శర్మ కాకపోతే ఇంకొక తిలక్ వర్మ, ఒక తిలక్ వర్మ కాకపోతే శివం దుబే, లేదంటే శుభ్మన్ గిల్, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి గెలిచే ఆడిచ్చి గెలిపించేదానికి. కాబట్టి నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఇలాంటి మ్యాచ్లు మనకు వస్తూనే ఉంటాయి. మా వాళ్ళు మీ మీద గెలుస్తూనే ఉంటారు. పాకిస్తాన్ మీద సింధూర్ ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగిందో అదే మారిన ఈ మ్యాచ్లో కూడా మేము గెలిచి సత్తా చాటి చాటామని చెప్పారనమాట. భారతదేశానికి తిలక్ వర్మ తిలకం దిద్దాడని చెప్పొచ్చు, అలాగే భారత మాతకి తిలకం దిద్దాడని చెప్పొచ్చు అనమాట. అంత సూపర్గా జరిగింది మ్యాచ్. మ్యాచ్ అందరూ చూసే ఉంటారు. జై ఇండియా, జై భారతదేశం, అలాగే జై మోదీజీ. బోలో భారత్ మహారాజ్కి జై.